రాజుగారు ఒకరోజు ఆలోచన చేస్తాడంట. ఏంటి నేను ప్రతిరోజు అందరు తీసుకొని వచ్చి పెడితే తింటూ ఉన్నాను, నా చేతులతో నేను ఏదన్నా నా కోసం నేను ఏదన్నా కష్టపడినట్టు నా పని నేను చేసుకుంటే బాగుంటుంది కదా అని అక్కడ ఉన్నటువంటి భటులకి ఒక యాపిల్ పండు తీసుకురమ్మని చెప్తాడంట. యాపిల్ తీసుకొని వచ్చి ఇచ్చినప్పుడు మీరు కట్ చేయొద్దు, దీన్ని నేనే కట్ చేసుకొని తింటాను అని చెప్పి చెప్తాడంట. అనిన తర్వాత అక్కడ ఉండేటటువంటి భటులు యాపిల్ ఒక నైఫ్ తీసుకొచ్చి ఇవ్వడము, రాజు దాన్ని కట్ చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఏలు అనేది కట్ అవుతుందంట. కట్ అయినప్పుడు అక్కడ ఉన్నటువంటి భటుల్లో ఒకరు వచ్చేసి ఏది జరిగినా కూడా మన మంచికే రాజా అంటాడంట. అన్నప్పుడు యాపిల్ అది నైఫ్ పక్కన పడేసి, ఇప్పుడు నేను అడవికి వెళ్తూ ఉన్నాను, ఇతన్ని తీసుకుపోయి చెరసాలలో బంధించండి, అప్పుడు తెలుస్తుంది ఏది జరిగినా మన మంచికే అని, ఇప్పుడు ఇది జరగడం కూడా నీ మంచికే అనుకో అని నేను కోపంగా ఆజ్ఞాపించేసి వెళ్ళిపోతాడంట అడవికి. వెళ్ళినప్పుడు అడవిలో రాజు ఒక సైడు, భటులంతా ఒక సైడు, ఇద్దరు డివైడ్ అయిపోవడము, రాజు వెళ్తున్నటువంటి దారిలో ఒక పల్లెటూరుకి నియర్గా చీకటైపోవడము, అక్కడ ఆ రోజు వాళ్ళ దేవతకి బలి ఇవ్వడానికి ఒక మనిషి కోసం సెర్చ్ చేస్తూ ఉంటారంట. ఆ టైంలో అడవిలో ఇతను కనిపిస్తాడు. కనిపించి అందరినీ పిలిచి ఆ విలేజ్లో ఉండే వాళ్ళని, ఒక వ్యక్తి దొరికాడు, ఇక్కడికి రండి, ఇక్కడ బలిద్దాము మన దేవతకి అని మాట్లాడుకొని, అంతా అక్కడ ఉండేటటువంటి ఆచారం ఏంటి అంటే, మనం బలి ఇవ్వబోయేటటువంటి వ్యక్తి భాగంలో నుంచి ఏ ఒక్క భాగం కూడా ఎలాంటి గాయాలు కానీ ఏమీ లేకుండా, ఎలాంటి భాగాలు విడిపోకుండా పరిపూర్ణమైనటువంటి శరీరం కావాలంట వాళ్ళకి. అప్పుడు ఈ ఇతన్ని తీసుకొని పోయి బలిచ్చేటటువంటి ముందు అంతా చెక్ చేసినప్పుడు ఇతనికి ఏలు కట్ అయిపోయింది, ఫింగరు లేదు అని చెప్పేసి వాళ్ళకు తెలుస్తుందట. తెలిసి ఇతను పనికిరాడు, మనం దేవుడికి బలి ఇవ్వడానికి వదిలేయండి అని చెప్తారంట. అప్పుడు రాజు హుటాహుటిన రాజ్యానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సైనికుల్లో ఒకరితో ఏమన్నాడు అంటే, నువ్వు చెప్పింది నిజమే, ఏది జరిగినా మన మంచికే అని అంటే, మీ మంచికే కాదు మహారాజా, ఇక్కడ సరసాల్లో బంధించడం కూడా నాకు కూడా మంచే జరిగింది అంటాడంట. అని తర్వాత అదేలాగా నేనంటే వాళ్ళ చేతుల్లోంచి తప్పించుకొని వచ్చాను, నీకు ఎలాగా మంచి జరిగింది అని అంటాడు. అన్నప్పుడు రాజా, ఈరోజు మీరు నన్ను చెరసాల్లో బంధించకపోతే నేను కూడా మీతో వచ్చేవాడిని, మీతో వచ్చినప్పుడు మీకు అది ప్రాబ్లం ఉంది అన్నప్పుడు తర్వాత బలి ఇవ్వవలసినటువంటి స్థానంలో నేను ఉండేవాడిని, అంటే నాకు కూడా మంచి జరిగింది నన్ను మీరు తీసుకెళ్లకుండా చెరసాలలో పెట్టి. అందుకే మహారాజా, ఏది జరిగినా మన మంచికే జరుగుతుంది, మనకేదో అద్భుతాలు జరగబోతూ ఉన్నాయని మనం నమ్మితే చాలు అని చెప్తారంట. అందుకే ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే డెసిషన్స్ తీసేసుకొని లోన్లీగా ఫీల్ అయ్యి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఒక సైకాలజిస్ట్ని కలిసి అక్కడ కౌన్సిలింగ్లు ఇవి అవి లేకుండా మీకు మీరు ఇంటర్నల్గా, ఎక్స్టర్నల్ మోటివేషన్ అనేది కొద్దిసేపే ఉంటుంది. ఇంటర్నల్గా మనకు మనం చేసుకునేటటువంటి మోటివేషన్ మన లైఫ్ స్పాన్ అనేది పెంచుతుంది. మనల బాధల నుంచి, కష్టాల నుంచి, ఆలోచనల నుంచి, అన్నిటి నుంచి కూడా బయట పడేయడానికి కావాల్సినటువంటి మోటివేషన్ మనకి ఇంటర్నల్గా సెల్ఫ్ మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. All the best.